హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన త్రిపుట దేవి యొక్క మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన సర్వసిద్ధులు సర్వశక్తులు మన వశమవుతాయి, సకల విధములైన శ్రేయస్సులు చేకూరుతాయి. యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలు, విద్య, సౌభాగ్యము, సంపద లభించడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ మంత్రము 22 రోజులు చేయవలసి ఉంటుంది. రోజుకి 8 మాలలు చొప్పున జపం చేయాలి. జపం చేసి త్రిపుటా దేవి యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులతో ఆనందకరమైన జీవితం కొనసాగించవచ్చు. సమాజంలో గౌరవప్రదంగా జీవించవచ్చు. విద్యావంతులుగాను, కీర్తివంతులుగాను, సౌభాగ్యదాయినిగాను ఉండవచ్చు. ఇదే స్త్రీమూర్తులు చేస్తే తన భర్త వ్యసనపరుడైతే వ్యసనములను నిరోధించబడతాడు. మరల ఈ మంత్ర జపం చేయడం వలన అన్యోన్య దాంపత్యమునకు నిదర్శనంగా ఈ దేవత వ్యవహరిస్తూ ఉంటుంది. సంపద మరియు శక్తి, గృహస్థ ధర్మంలో సకల భోగములు అందించగలదు. త్రిపుటాదేవి యొక్క పూర్తి వివరములు మరికొద్ది రోజుల్లో మీకు అందిస్తాము. ఎందుకంటే ఇవి మొన్నే మీకు చెప్పాను కదా, కొంతమంది గురువులు అన్ని చెప్పేస్తున్నారు గురువు గారు, దాని వలన ఇతరులు యూట్యూబ్ ఛానల్ చేసి దానిలో అప్లోడ్ చేస్తున్నారు అంటున్నారు. కాబట్టి ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విషయాన్ని చెప్దాం. అయితే ఈ మంత్రం ఎలా చేయాలంటే హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూనే ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని ఓం త్రిపుట దేవ్యై నమః అని మంత్రముతో షోడశోపచార పూజ, పంచపూజలు నిర్వర్తించుకొని దుర్గాదేవి, లలితాదేవి యొక్క పటము ఉంచి ఆ పటము నాకు గాని విగ్రహం నాకు గాని పూజించి తర్వాత ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం నాకు పురస్కరణ విధులు గావించాలనుకునే వాళ్ళు 6 లక్షలు జపం చేసి త్రిపుటాదేవి యొక్క అనుగ్రహంతో సకలము పొందగలరు. ఇప్పుడు మంత్రము శ్రీం హ్రీం క్లీం క్లీం హ్రీం శ్రీం. మంత్రం మరోసారి శ్రీం హ్రీం క్లీం క్లీం హ్రీం శ్రీం. మంత్రం మరోసారి శ్రీం హ్రీం క్లీం క్లీం హ్రీం శ్రీం. ఈ మంత్రము ముఖ్య పంచబీజములలో ఐం ఓం విడిచిపెట్టి ఇతర 3 బీజములతో అనులోమ విలోమతో చేయబడినది. ఈ మంత్రము అతి శక్తివంతంగానే పనిచేస్తుంది. గ్రామదేవత యొక్క అనుగ్రహంతో గ్రామదేవతకు దీపారాధన చేస్తూ ఈ మంత్రము గ్రామదేవత వద్ద కొంత జపం చేసి ప్రారంభించడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎన్నలేని ఆనందములను అనుభవిస్తూ సంసారిక సకల భోగములను సంతృప్తికరంగా అనుభవిస్తూనే జీవనంను ఆహ్లాదభరితంగా కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.